మొత్తానికి రేపటి రోజున నల్గొండ జిల్లాలో జరిగే భారీ బహిరంగ సభ మీదనే ఇటు రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కావచ్చు, అటు మరోవైపు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, ఇంకోవైపు తెలంగాణ ఉద్యమకారులకు బీఆర్ఎస్ పార్టీకి కత్తి మీద సాములా ఇప్పుడైతే ఈ సభ సక్సెస్ అయితే ఖచ్చితంగా కూడా తెలంగాణలో మరొకసారి బీఆర్ఎస్ తన యొక్క ఉనికిని పూర్తి స్థాయిలో చాటుకుంటుంది. ఇక ఎట్టి పరిస్థితులలోనూ ఈ సభ విజయవంతం పైనే బీఆర్ఎస్ శ్రేణుల యొక్క ఆలోచన పూర్తి స్థాయిలో అందులో నిమగ్నమైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి నల్గొండ సభకు సంబంధించి దేనికోసం ఏంది అనేది కూడా మనం చూసాం. అయితే ఒకసారి ఈ అంశాన్ని చూద్దాం. ఏంది అంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాల కోసమే మొదలైంది. ఇప్పుడు ప్రస్తుతం కూడా అలాంటి పరిస్థితి చోటు చేసుకుంది. నీళ్ల కోసం మరొకసారి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏంటి, ఎందుకు నీళ్ల కోసం మనం ఇంతలా పోరాటం చేయాల్సి వస్తుంది అనే అంశాన్ని ఒకసారి అయితే ఆ చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఒకసారి చూడండి. విధ్వంస రాజకీయం, మేడిగడ్డ బరా మేడిగడ్డ బ్యారేజ్ను గోదావరి వరదకు వదిలేసే కుట్ర అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మరమ్మతులకు అవకాశం ఉన్న రాష్ట్ర సర్కార్ విస్మరణ, ఇంజనీర్ మంత్రి సూచన ఇంజనీర్లు మంత్రి సూచించినా కూడా వద్దని వారించిన సీఎం మేడిగడ్డ సాకుగా కాళేశ్వరాన్ని మట్టిలో కలపాలని యత్నం, కేసీఆర్ కట్టిన ప్రాజెక్టు కూలిపోయిందని ప్రచారానికి ఎత్తుగడలు, నీటిని ఎత్తిపోసే అవకాశమన్నా ఉద్దేశపూర్వకంగా పక్కకే, ఈ రెండు నెలలైనా మేడిగడ్డ బాధ్యతలను తేల్చకుండా కాలయాపన, ప్రాజెక్టు స్వరూపాన్ని గుర్తించలేక నిర్ధార్థక ఆస్తులంటూ ప్రకటన అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక కాంగ్రెస్ బలిపీఠంపై తెలంగాణ అన్నదాత అంటూ కూడా ఈ అంశాన్ని చూడొచ్చు. ఎందుకు అంటే ఒకసారి నేను చెప్తా, ఇక్కడ రాసిన తర్వాత అది చదువుదాం ఒకసారి. ఆది నుంచి కాళేశ్వరం ప్రాజెక్టును ఉద్దేశపూర్వకంగా బదనాం చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్ర చేస్తుందని అనుమానాలు ఉన్నాయి. శనివారం అసెంబ్లీ వేదికగా డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్లో అది బట్టబయలైపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టును నిర్ధారక ఆస్తిగా భావిస్తున్నట్లుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బారాజులు మాత్రమే కాదని, బ్యారేజీలు మాత్రమే కాదని వాస్తవాన్ని మాత్రం ప్రభుత్వం గుర్తించలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిర్ధారక ఆస్తిగా భావిస్తున్నట్లుగా భావిస్తున్న దరిమిలా మునుముందు చేపట్టే ప్రా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులలో కూడా కాళేశ్వరం అంతర్భాగమైన నిర్మాణాలను వినియోగించకపోమనే ప్రకటన కూడా చేసి ఉంటే బాగుండేది అని పలువురు అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వం హయాంలోనే పూర్తిగా లక్ష్మీ గాయత్రి పంప్ హౌస్లు, మిడ్మానేరు, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ వంటివి కూడా నిర్ధారక ఆస్తులైనందున వాటితో నిమిత్తం లేకుండా ప్రాణహిత చేవెళ్లను ముందుకు తీసుకుపోతే తెలంగాణ సమాజం హర్షిస్తుందని అంటున్నారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి ఇక్కడ రాసుకొచ్చారు. ఇది చూడండి.
చెరగని ముద్ర చెరిపివేసే కుట్ర. కాళేశ్వరంపై విచారణకు సిద్ధమే, లోపమేందో గుర్తించి బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోండి అని మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో సవాలు విసిరిన సమగ్ర విచారణపై రేవంత్ ప్రభుత్వం అడుగులు ముందుకు వేయడం లేదు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ మాత్రమేనన్న భ్రమలో ఉన్న సర్కారు నీటి నిల్వలున్న సాగు ప్రణాళికను విస్మరిస్తుంది. నీటిని ఎత్తిపోస్తే కాళేశ్వరం ప్రాజెక్టుకు పేరు వస్తుందని ఆలోచిస్తున్నారే కానీ పొలాలు ఎండబెట్టాలనే అపవాదు వస్తుందని వా అనే చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. కాళేశ్వరం జలాలను ఎత్తిపోసే అవకాశం ఉన్న ధర్మిల పంటలు వేసుకున్న వారికి చివరి దశలో పది టీఎంసీలనైనా ఇద్దామని ఇంజనీర్లు ఉత్తమ్ మంత్రి ఉత్తమ్ను సూచించగా ఇదే విషయాన్ని సీఎం ముందు ప్రస్తావించినట్లుగా సమాచారం. అలా చేస్తే కాళేశ్వరం రన్నింగ్లో ఉన్నట్లవుతుంది, దానిని ముట్టుకోకండి అంటూ రేవంత్ తెగేసి చెప్పినట్లుగా తెలిసింది. దీన్ని బట్టి కాళేశ్వరంతో చుక్క కూడా ఎత్తిపోయడం లేదనే ప్రచారం చేసుకోవాలనే దురాలోచనలో ఉన్నట్లుగా స్పష్టమవుతున్నది. ఈ పంచాయతీ అంత తిన్నారు కదా, మీరు ఒకసారి తెలంగాణ ప్రజలారా వాస్తవాలను గ్రమ గ్రహించండి. నిజాలను చాలా క్లియర్గా కూడా మనం చూద్దాం. ఏంది అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారుకు సంబంధించి చేయబోయే కుట్రలు కుతంత్రాలను అన్నింటినీ కూడా మీ అందరికీ చెప్తా, ఒక్కసారి వినండి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ చాలా వరకు కూడా మీరు అనేకమైన న్యూస్ పత్రికలను న్యూస్ ఛానళ్లను చూస్తున్నారు. కానీ నిజమేంది అంటే మీరు యాత్ర టూ ట్రైలర్ చూస్తుంటారు. ఒక నిజాన్ని అబద్ధం అబద్ధం అని తన యొక్క సొంత మీడియా ఛానళ్ల చేత ఏ విధంగా బురద జల్లించే ప్రయత్నం జరుగుతుందో కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా అదే స్థాయిలో బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. సరే, మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ చేపట్టిన విజిలెన్సో లేకపోతే ఇతరత్రనో ఏ ఎలాంటి ఏ టు జెడ్ అన్నింటి కూడా విచారణ చేసిరు కదా. మరి విచారణ చేసినప్పుడు దాంట్లో లోపాలు కానీ దానికి సంబంధించిన బాధ్యులను చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది కదా. మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇప్పటికీ దాదాపుగా ఫిబ్రవరి పన్నెండో తారీఖు, వాళ్ళు ఎప్పుడూ డిసెంబర్ ఏడు నుండి మొదలైంది వాళ్ళ పంచాయతీ. మరి ఇన్ని రోజులైనా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎందుకు ఒక ఏంటంటే వృధా ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్టు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, ఈ ప్రాజెక్టుతో మనకు ఒరిగేది ఏదీ లేదని చూపించే ప్రయత్నంలో చేస్తున్నారు. తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము, ప్రతి ఒక్కరి యొక్క ఆస్తి, దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇది నిర్విరామంగా ఉండబోతుంది. ఈ ప్రాజెక్టు చెత్త ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్ అవసరమే లేదు అనే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చిన్న మెల్లమెల్లగా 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 ప్రమోట్ చేసే పరిస్థితి చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి నీటిని ఎత్తిపోయడానికి మరి వీళ్ళ ఉద్దేశం ఏందో అర్థమైతలేదు. సరే పోనీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మేడ ఏది మేడిగడ్డనో అన్నారమో సుందిల్ల బ్యారేజీలు మాత్రమే కాదు కదా, చాలా ప్రాజెక్టులు ఉన్నాయి కదా ఇందులో. ఇలా ఏంది ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ పూర్తి స్థాయిలో లక్ష్మీ గాయత్రి పంప్ హౌజ్లు కానీ, మిడ్మానేరు కానీ, రంగనాయక్ సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ వంటివి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి కదా. ఎందుకు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు?
మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా ఈ తాల ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలే అయితే, ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసమే పోరాటం చేస్తే, ఇక్కడి ప్రయోజనాలే అవసరం అనుకుంటే ఈ ప్రాంత బిడ్డలందరికీ కూడా బుక్కెడు నీళ్లు పోయడానికి ఎందుకంత రాజకీయ వ్యక్తిగత కక్షకు పోతున్నారు? ఎస్, వాస్తవం ఇది. తెలంగాణ ప్రజలారా, వాస్తవాలను తెలుసుకోండి ఒకసారి. ఏంది అంటే ప్రాజెక్టు పేరు చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, వీళ్ళు ఒకటే మాట, ఏం లేదు ఇక్కడ ప్రాజెక్టు కనబడుతున్నది కదా, ఈ ప్రాజెక్టు వృధా ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదని దీన్ని పూర్తి స్థాయిలో రాజకీయ కక్ష సాధింపు కోసం, కేవలం రాజకీయ ఎడా ఎజెండా కోసం తప్ప ఇంకేం లేదు. వీళ్ళ యొక్క స్వంత రాజకీయాల కోసం తప్ప ఇంకా ఏం లేని పరిస్థితి. ఈ రాజకీయ ఎజెండాలో భాగంగా బలయ్యేది కేవలం రైతన్నలు మాత్రమే కాదు, యావత్తు తెలంగాణ సమాజం కూడా అవుతుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో పంట పొలాలకు సంబంధించి కానీ, చెరువులకు సంబంధించి, బావులకు సంబంధించి నీటి నిల్వలు ఉండాల్సిన సామర్థ్యం పెంపొందించాలంటే కూడా ఖచ్చితంగా కూడా ప్రాజెక్టులు అనే దాంట్లో నీటి కల జల ప్రాజెక్టులు నిండుకుండలా ఉండాలి. ప్రతి ఏది గ్రామానికి కానీ ఎక్కడెక్కడైతే కాలువలు ఉన్నాయో, చెరువులు ఉన్నాయో పూర్తి స్థాయిలో అన్నింటి కూడా నిండుకుండలా మారితేనే కదా రైతాంగం సుఖ సంతోషాలతో నుండి పంటలన్నీ పండించుకునే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు కదా. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోండి. ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో కూడా ఒక ఏంది అంటే ఈ ప్రాజెక్ట్ అనేది నిరుపయోగం, ఈ ప్రాజెక్ట్ అవసరం లేదు, అనవసరంగా కేసీఆర్ ఒక అవినీతి చేయడం కోసం ఈ ప్రాజెక్టు కట్టిండని దాన్ని ప్రమోట్ చేసే ఆలోచనలో ఉన్నారు తప్ప దాంట్లో మరమ్మతులు చేసి నీటిని ఎత్తిపోసి తెలంగాణ రైతాంగానికి నీళ్ళిద్దామన్న ఆలోచన మాత్రం లేదు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ప్రజల యొక్క పరిపాలన చూస్తలేదు. కేసీఆర్ను వ్యక్తిగతంగా ఎట్లా టార్గెట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నామరూపాలు లేకుండా ఎట్లా చేయాలనే ఆలోచనలో పడ్డారు తప్ప ప్రాజెక్టులను మరమ్మతులు చేద్దాం, దాని మీద బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుందామన్న ఆలోచన సోయి లేదు. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావును మాత్రమే టార్గెట్ చేయాలి. టార్గెట్ చేసి ఏం చేయాలి? ఏ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంత దొంగ ప్రాజెక్టు, గీ ప్రాజెక్టు గురించి ముచ్చట ఎందుకని తీసుకురావడం కోసం ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి తప్ప నిజంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి నిజంగా అక్కడ నేను ఒక మాట చెప్తున్నా, ఇప్పటి వరకు ఉన్న ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులందరినీ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర తీసుకెళ్దాం, ముఖ్యమంత్రితో సహా. ఇప్పుడున్న ప్రస్తుత మంత్రులు ముఖ్యమంత్రులు అందరినీ తీసుకెళ్లి గిట్లా నిలబెడదాం కాళేశ్వరం ప్రాజెక్టు మీద. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంది అంటే గిట్లా కనబడేది గిదేనా కాళేశ్వరం ప్రాజెక్టు, లేకపోతే ఇంకేమన్నా ఉన్నదా అని అడగండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే వీళ్ళకి ఏం కనబడుతుంది అంటే ఒక్క కాళేశ్వరం కాదు, Mid Manair, Annaram barrage, Sundilla barrage, Gayatri Lakshmi pump హౌస్లు కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, అన్ని రిజర్వాయర్లు, ఒకటి కాదు రెండు కాదు కదా, అన్నీ కలిపితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అవుతుంది.
కానీ ఈ విషయం వాళ్ళకి అవసరం లేదు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రమే వద్దు, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ జలాలను ఎత్తిపోసే అవకాశం ఉన్నా కూడా వద్దని ముఖ్యమంత్రి గారు హుకుం జారీ చేసిర్రంటే ఇక తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ బిడ్డల పట్ల రేవంత్ రెడ్డికి ఎంత ప్రేమ ఉన్నదో ఇప్పుడైనా ఆలోచించుకోరు జర. తెలంగాణ ప్రజలారా, కేవలం ఇదంతా మన ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన పేరేం పేరు, చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తున్నది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన అని మొన్నటికి మొన్న చాలా మంది కూడా చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతున్నది ఈ తెలంగాణలో. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రజలకు ఈనాటి కల కాదు. అది అప్పుడెప్పుడో కాకతీయుల కాలంలో కట్టడానికి పోతే ఏదో ఆ పూర్తి స్థాయిలో వైరస్ వల్ల చాలామంది చనిపోతారు, చనిపోతా ఉంటే ఆ ప్రాజెక్ట్ను ఆపిర్రట. ఇది ఈ రోజు కట్టాలనుకున్నది కాదు. కాకతీయుల కాలంలోనే గొలుసుకట్టు చెరువులు ఏ విధంగా ఉండేవి అనేది ఈ ప్రాంత బిడ్డలకు తెలుసు. ఎందుకంటే పరాయోన్ దగ్గర బూట్లు మోసినోనికి, పరాయి పాలన దగ్గర బానిసలుగా పనిచేసినోనికి ఏం తెలుసు? తెలంగాణ ఉద్యమంలో ఉంటే తెలుసు. ఏం తెలుస్తుంది? తెలియదా? తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఎందుకు అవసరం, అసలు తెలంగాణ ఉద్యమం దేనికోసం వచ్చింది అనేది కూడా తెలియదు వాళ్ళకు. బహుశా కాంగ్రెస్ పార్టీలో కొంతమందికి తెలిసేమో, అందరికైతే తెలియదు కదా. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకే తెలంగాణ యొక్క దేనికోసం పాల్గొన్నారు, ఏవి కావాలి, మన రాష్ట్రానికి ఏం తక్కువైంది, ఎందుకోసం మనం పోరాటం చేసింది అనేది ఉద్యమకాలకు తెలుస్తుంది. మనకు నీళ్లు లేవాయా, నిధులు లేకపోయా, దాంతో పాటుగా నియామకాలు లేకపోయా అనే పోరాటం ఎందుకు వచ్చింది, దాంతోపాటు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఏ విధంగా ఇక్కడ నిధులన్నింటినీ మళ్లించుకెళ్ళింది, ఇక్కడ నీళ్లను ఏ విధంగా మళ్లించుకెళ్ళింది, ఇక్కడ నియామకాలను ఏ విధంగా మళ్లించుకెళ్ళింది, నాడు తెలంగాణ ఉద్యమంలో లాఠీలకు ఆ తూటాలకు దేనికి బెదరకుండా పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులు అయితే ఈ తెలంగాణ రాష్ట్రం సాకారమైంది.